ఇంటర్నేషనల్ కాంపిటీషన్, ప్రెస్టీజియస్ ఈవెంట్ కూడా. భారతదేశానికే కాదు, తెలుగు రాష్ట్రాల్లో కూడా అంతగా పరిచయం లేని రేస్ అదే ఫార్ములా ఈ రేస్. అంతటి హైప్ ఉన్న ఈ ఈవెంట్కు ఆతిథ్యం కల్పించే అవకాశం మన భాగ్యనగరానికి కలిగింది. ఆ అవకాశం చుట్టే ఇప్పుడు వివాదం రచ్చరేపుతోంది. రెండు నెలలుగా తెలంగాణ పాలిటిక్స్ మొత్తం ఈ రేస్ చుట్టే తిరుగుతున్నాయి. అసలు ఫార్ములా ఈ రేస్ ఏంటి? అంత ప్రతిష్టాత్మక ఈవెంట్ హైదరాబాద్కు ఎలా వచ్చింది? రేస్ చుట్టూ వివాదం ఎందుకు? ఫార్ములా ఈ రేస్ కేసులో అసలేం జరుగుతోంది?
ఫార్ములా ఈ కార్ రేస్ ఏంటి? వివాదం ఎందుకు? గవర్నర్ అనుమతి ఎందుకు? ఏసీబీ కారు కథ తేల్చేనా? ఫార్ములా ఈ రేస్ కేసులో అసలేం జరగబోతోంది? ఒక్క ఈవెంట్, ఎన్నో ఆరోపణలు, మరెన్నో విమర్శలు. అధికార విపక్షాల మధ్య డైలాగ్ వార్తో కొన్నాళ్లుగా కాంట్రవర్సీకి కేరాఫ్ అయిపోయింది ఫార్ములా ఈ రేస్. తెలంగాణలో కేసీఆర్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు జరిగిన ఈ రేస్ ఇప్పుడు కాకరేపుతోంది. ఏకంగా కేటీఆర్ ను అరెస్టు చేస్తారన్న ఊహాగానాలు, ప్రచారం మధ్య ఫార్ములా ఈ రేస్ వ్యవహారం టాక్ ఆఫ్ the news గా మారిపోయింది. ఈ రేస్ నిర్వహణలో భాగంగా నిధులు దారి మళ్లించారని అప్పుడు మున్సిపల్ శాఖ మంత్రిగా పనిచేసిన కేటీఆర్ మీద అలిగేషన్స్ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర ప్రభుత్వం గవర్నర్ను అనుమతి కోరడం, ఆయన గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఫార్ములా ఈ రేస్ వ్యవహారంలో what next అనేది ఉత్కంఠ రేపుతోంది. విచారణకు అనుమతిస్తూ గవర్నర్ ఇచ్చిన ఉత్తర్వుల కాపీని జత చేస్తూ ఏసీబీకి లేఖ రాశారు సీఎస్ శాంతికుమారి. దీంతో ఏసీబీ దూకుడు పెంచినట్టు కనిపిస్తోంది. అవినీతి నిరోధక చట్టంలోని సెక్షన్ సెవెంటీన్ ఏ ప్రకారం ఎవరైనా పబ్లిక్ సర్వెంట్ తన విధి నిర్వహణలో భాగంగా అవినీతికి పాల్పడినట్లుగా, అధికారం దుర్వినియోగం చేసినట్లు ఆరోపణలు వచ్చినా సంబంధిత వ్యవస్థ హెడ్గా ఉన్నవారి అనుమతి లేకుండా చర్యలు తీసుకోవడానికి వీల్లేదు. ఆ నిబంధనల ప్రకారం చూస్తే ప్రస్తుత లేదా మాజీ సీఎం, మంత్రులు, ఎమ్మెల్యేలపై విచారణ చేపట్టాలంటే గవర్నర్ అనుమతి తీసుకోవాలని చట్టం చెబుతోంది. అందుకే ఫార్ములా ఈ రేస్ కేసులో విచారణ కోసం గవర్నర్ పర్మిషన్ కోరింది తెలంగాణ ప్రభుత్వం. ఈ రేస్ వ్యవహారంలో అప్పుడు మంత్రిగా పనిచేసిన కేటీఆర్ తో పాటు మాజీ మున్సిపల్ శాఖ కార్యదర్శి అరవింద్ కుమార్ మీద కాంగ్రెస్ ప్రభుత్వం అలిగేషన్స్ చేస్తోంది. అరవింద్ కుమార్ ను ఇప్పటికే ఏసీబీ విచారించిందని, ఆయనిచ్చిన వివరాల ఆధారంగానే కేటీఆర్ ను విచారించాలని డిసైడ్ అయినట్టు తెలుస్తోంది. అయితే రెండు నెలలుగా హాట్ టాపిక్ గా కొనసాగుతున్న ఈ రేస్ ఏంటి, వివాదం ఏంటి, విచారణ ఎందుకు అన్నది చర్చనీయాంశంగా మారింది.
Formula one car race చాలా ఫేమస్. ఫ్యూయల్తో నడిచే కార్లతో ఫార్ములా వన్ రేసు నిర్వహించేవారు. డెబ్బై ఏళ్లు ఫార్ములా వన్ పేరుతో కార్ రేసులను ఆర్గనైజ్ చేస్తోంది ఫెడరేషన్ ఆఫ్ ఇంటర్నేషనల్ ఆటోమొబైల్స్. రెండు వేల పద్నాలుగు నుంచి ఫార్ములా ఈ రేస్ తెర మీదకొచ్చింది. ఎలక్ట్రిక్ వాహనాల వాడకాన్ని ప్రోత్సహించే లక్ష్యంతో పదేళ్లుగా ఫార్ములా ఈ రేస్ను ఆర్గనైజ్ చేస్తున్నారు. ఇది చాలా ప్రతిష్టాత్మకమైన ఈవెంట్. ఇంటర్నేషనల్ లెవెల్ ఈ కార్ రేస్కు చాలా కాంపిటీషన్ ఉంటుంది. తమ దేశాల్లో ఈ రేస్ జరిగితే ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయని, ప్రతిష్ట పెరుగుతుందని కంట్రీస్, స్టేట్స్ పోటీ పడుతుంటాయి. ఫార్ములా ఈ రేస్ హైదరాబాద్కు వచ్చిన సమయంలో కూడా మహారాష్ట్రతో పాటు పలు స్టేట్స్ ఈ రేస్ను తమ రాష్ట్రాల్లో నిర్వహించాలని కోరాయి. అయితే రెండు వేల ఇరవై మూడులో తొమ్మిదవ సీజన్ ఈ రేస్కు ఆతిథ్యమిచ్చే అవకాశం తెలంగాణకు దక్కింది. భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా ఈ రేస్ ఈవెంట్ను హైదరాబాద్కు తీసుకొచ్చింది అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం. ప్రపంచంలోనే అత్యంత పేరున్న Federation of International Automobiles F I A ఈ రేస్ను హైదరాబాద్లో నిర్వహించింది. మొత్తం నాలుగు సార్లు హైదరాబాద్లో రేస్ నిర్వహించేందుకు అప్పటి రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. అయితే తొలి రేస్కు గ్రీన్కో సహా పలు సంస్థలు స్పాన్సర్షిప్ ఇచ్చాయి. తరువాత ఈ ఏడాది ఫిబ్రవరిలో జరగాల్సిన రేస్ విషయంలో స్పాన్సర్ల సమస్య వచ్చింది. స్పాన్సర్లు రాకపోవడంతో రేస్ను నిర్వహించలేమని Federation of International Automobiles F I A ప్రతినిధులు ఆనాడు రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పారు. ఇదంతా అసెంబ్లీ ఎన్నికల ముందు జూన్ జులై మధ్య జరిగిందంటున్నారు మాజీ మంత్రి కేటీఆర్. అయితే ఫిబ్రవరి నాటికి తాము స్పాన్సర్లను చూస్తామని, అప్పటి వరకు రేస్ నిర్వహణ కోసం హెచ్ఎండిఏ నుంచి యాభై ఐదు కోట్ల నిధులు కేటాయిస్తామని ఆనాటి మున్సిపల్ శాఖ మంత్రి హోదాలో కేటీఆర్ నిర్వాహకులకు హామీ ఇచ్చారు. అందుకు తగ్గట్టుగానే హెచ్ఎండిఏ నుంచి నిధులిచ్చారు. రేస్ నిర్వహణలో హెచ్ఎండిఏ నోడల్ ఏజెన్సీగా ఉంది. అయితే సీఎం అనుమతి లేకుండా హెచ్ఎండిఏ నిధులు విడుదల చేసిందని, ఇందులో ఏదో గోల్మాల్ జరిగిందని కాంగ్రెస్ ఆరోపిస్తోంది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో కాంగ్రెస్ అధికారంలోకొచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పదిన పదో సీజన్ ఈ రేసింగ్ పోటీలు జరగాల్సి ఉంది. దాన్ని రద్దు చేసుకుంటున్నట్లుగా ఈ ఏడాది జనవరి ఆరున ఎఫ్ఐఏ ప్రకటించింది. హోస్ట్ సిటీ ఒప్పందాన్ని తెలంగాణ ప్రభుత్వ ఆధ్వర్యంలోని మున్సిపల్ శాఖ ఉల్లంఘించడంతోనే ఈవెంట్ను రద్దు చేసుకుంటున్నట్లు ప్రకటించింది ఫెడరేషన్ ఆఫ్ ఇంటర్నేషనల్ ఆటోమొబైల్స్. దీనిపై నోటీసులిస్తామని తన అధికారిక వెబ్సైట్లో ప్రకటించింది. దాంతో రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో జరగాల్సిన ఈ రేస్ రద్దయింది. ప్రభుత్వం ఈ రేస్ నుంచి వైదొలగడంతో ఫార్ములా ఈ రేస్ నిర్వహణ సంస్థ తనకు గతంలో ప్రభుత్వం ఇచ్చిన నిధులను వెనక్కివ్వలేదు. రేస్ నిర్వహిస్తే వచ్చేవాళ్లం కదా అనేది ఆ సంస్థ వాదన. ఆ తరువాత ఫార్ములా ఈ రేస్ వ్యవహారంపై ఫోకస్ పెట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం అక్రమాలు జరిగినట్లు గుర్తించినట్టు చెబుతోంది. అందుకే యాక్షన్కు రెడీ అయ్యామంటోంది.
అసలు ఎపిసోడ్ ఇప్పుడే స్టార్ట్ అయింది. గవర్నర్ అనుమతి, ఏసీబీకి సీఎస్ లేఖ, తర్వాత వాట్స్ నెక్స్ట్? ఇప్పుడిదే క్షణక్షణం టెన్షన్ టెన్షన్ గా మారింది. ఎప్పుడు ఏం జరుగుతుందోనన్న ఉత్కంఠ రేపుతోంది. Formula E race case Telangana గట్టు మీద పీక్ లెవెల్ హీట్ క్రియేట్ చేస్తోంది. అరెస్టుపై చర్చ అన్నట్టుగా మారిపోయింది సీన్. పొంగులేటి అన్నట్టుగా ఆటం బాంబ్ పేలబోతుందా? కోమటిరెడ్డి చెప్పినట్టు బేడీలు పడబోతున్నాయా? ఫార్ములా ఈ రేస్ కేసు కేటీఆర్ ని భయపెడుతోందా? ఈ రేస్ వ్యవహారంలో ప్రభుత్వ వాదనేంటి? బీఆర్ఎస్ రియాక్షన్ ఏంటి?
Telangana గట్టుపై ఫార్ములా ఈ రేస్పై పొలిటికల్ వార్. ఈ రేస్లో పెద్ద ఎత్తున గోల్మాల్ జరిగిందంటున్న కాంగ్రెస్. బద్నాం చేయొద్దు, ఈ రేస్పై అసెంబ్లీలో చర్చ పెట్టాలంటున్న కేటీఆర్. తెలంగాణ పాలిటిక్స్లో ఫార్ములా ఈ రేస్ వ్యవహారం రాజకీయ వేడిని రాజేస్తోంది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ టార్గెట్గా మంత్రులు, కాంగ్రెస్ నేతలు చేస్తున్న కామెంట్స్ ఓవైపు కాకరేపుతుండగానే గవర్నర్ అనుమతి, సీఎస్ లేఖ, ఏసీబీ విచారణతో నెక్స్ట్ ఏం జరగబోతోందన్న దానిపై సస్పెన్స్ కంటిన్యూ అవుతోంది. ఫార్ములా ఈ రేస్ కేసులో నిధులు దారి మళ్లించారని, రూల్స్ పాటించలేదని కాంగ్రెస్ పెద్దలు ఆరోపిస్తున్నారు. రెండు మూడు రోజుల్లోనే యాక్షన్ ఉంటుందని తొందర ఎందుకంటూ ఈ రేస్ కేసుపై మరింత హైప్ క్రియేట్ చేస్తున్నారు హస్తం లీడర్లు. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో జరగాల్సిన formula E race second event కోసం రెండు వేల ఇరవై మూడులో ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న సమయంలో ఒప్పందం జరిగినట్లు కాంగ్రెస్ ప్రభుత్వం చెబుతోంది. ఈసీ అనుమతి లేకుండా, ఆర్థిక శాఖ నుంచి కూడా క్లియరెన్స్ లేకుండా నిధులిచ్చారని ఆరోపిస్తున్నారు ప్రభుత్వ పెద్దలు. ఈవెంట్కు ప్రభుత్వం ఫెసిలిటేటర్గా మాత్రమే ఉండాలంటున్నారు. ఖర్చును గ్రీన్కో, ఎఫ్ఐఏనే భరించాలి. కానీ గ్రీన్కోను తప్పించి హెచ్ఎండిఏ నిర్వహణ ఒప్పందం చేసుకుందని అభ్యంతరం తెలుపుతోంది కాంగ్రెస్ సర్కార్. ఆర్బీఐ అనుమతి లేకుండా విదేశీ కరెన్సీ రూపంలో చెల్లించారని ఆరోపిస్తోంది. ముందుగా డబ్బు చెల్లించి రెండు వారాల తరువాత ఒప్పందం చేసుకున్నట్లుగా కూడా గుర్తించారట. ఈ నేపథ్యంలో కేటీఆర్ అరెస్టు ఖాయమంటూ చెప్పుకొస్తున్నారు హస్తం పార్టీ లీడర్లు. మంత్రి పొంగులేటైతే ఎప్పుడు ఏ బాంబు పేలబోతుందో కేటీఆర్కు త్వరలోనే తెలియబోతోందంటూ కామెంట్ చేస్తూ వస్తున్నారు. రైతులకు బేడీలు వేశారంటూ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు బేడీలు వేసుకుని అసెంబ్లీకి వెళ్లి నిరసన తెలపడంపై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేసిన కామెంట్స్ ఆసక్తికరంగా మారాయి. బేడీలు వాళ్లు వేసుకోవడం ఎందుకు, రెండు రోజులాగితే పోలీసులే బేడీలు వేస్తారంటూ కామెంట్ చేశారు. అంతేకాదు, కారు రేసింగ్ కేసులో అంతర్జాతీయ చట్టాల ప్రకారం కేటీఆర్కు బెయిల్ కూడా వచ్చే అవకాశాలు లేవంటూ గతంలో కామెంట్ చేశారు కోమటిరెడ్డి.
వీళ్ళు ఓ రోజు బేడీలు వేసుకుంటారు, బేడీలు వేస్తారు పోలీసు వాళ్ళు ఉన్నారు అధ్యక్ష.
మినిస్టర్ గారు ప్లీజ్ ప్లీజ్ కన్క్లూడ్ చేయండి.
పోలీసు వాళ్ళు వేస్తారు. రేపే మాపో పోలీసు వాళ్ళు బేడీలు వేస్తారు. ఆ బేడీలో ఫోటో చూస్తే అసలు వేసుకునేది అసలు బేడీలు వేసుకునేది ఇద్దరు, వాళ్ళు బేడీలు వేసుకోలే, అమాయకులకు బేడీలు వేస్తారు.
ప్లీజ్ మంత్రి గారు ప్లీజ్, ఇది ప్రశ్నోత్తరాల సమయం ఇది. ప్లీజ్ మినిస్టర్ గారు ప్లీజ్ కన్క్లూడ్ చేయండి
బేడీలు వేస్తానికి రేపో మాపో పోలీసు వాళ్ళు వస్తారు, బేడీలు వేసుకొని తీసుకుపోతారు.
ప్లీజ్.
ఇక ఫార్ములా ఈ రేస్ వ్యవహారంపై ఇప్పటికే ఓసారి ప్రెస్ మీట్ పెట్టి మరీ వివరణ ఇచ్చిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఇప్పుడు సీఎం రేవంత్ కు లేఖ రాశారు. ఫార్ములా ఈ రేస్ పై అసెంబ్లీలో చర్చ పెట్టాలని డిమాండ్ చేశారు. హైదరాబాద్ నగరానికి మంచి జరగాలని తమ ప్రభుత్వ హయాంలో ఫార్ములా ఈ రేస్ కోసం ఒప్పందం చేసుకున్నట్టు చెప్పారు. రెండు వేల ఇరవై మూడులో జరిగిన రేస్ సక్సెస్ అయిందని, దాంతో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు ఏడు వందల కోట్ల రూపాయల లబ్ధి చేకూరిందని నీల్సన్ సంస్థ రిపోర్ట్ స్పష్టం చేసిందంటూ సీఎంకు రాసిన లేఖలో వివరించారు కేటీఆర్. ఇక హెచ్ఎండిఏ నుంచి నిధుల విడుదలకు సంబంధించి పూర్తి బాధ్యత తనదేనని గతంలోనే చెప్పారు కేటీఆర్. ఫార్ములా ఈ రేస్ కోసం స్పాన్సర్లు దొరకలేదంటే ప్రమోటర్లు దొరికే వరకు తాత్కాలికంగా ప్రభుత్వం తరపున పెట్టుబడి పెట్టాలని తానే చెప్పానని కూడా చెప్పారు. హైదరాబాద్ బ్రాండ్ వాల్యూ పెంచడానికి ఫార్ములా ఈ రేస్ కోసం అర్జెంటుగా యాభై ఐదు కోట్లు కట్టాలంటే చెల్లించామని చెప్పుకొచ్చారు. ఇదంతా హెచ్ఎండిఏకు తెలియకుండా జరిగిందనడం సరికాదన్న కేటీఆర్ నవంబర్ పద్నాలుగున హెచ్ఎండిఏ జీవో కూడా ఇచ్చినట్టు తెలిపారు. హెచ్ఎండిఏ ఇండిపెండెంట్ బోర్డు అని, హెచ్ఎండిఏ నిర్ణయాలు తీసుకోవాలంటే కేబినెట్ ఆమోదం అవసరం లేదంటున్నారు కేటీఆర్. హెచ్ఎండిఏకు చైర్మన్ గా సీఎం, వైస్ చైర్మన్ గా మున్సిపల్ మినిస్టర్, ఎండీగా మెట్రోపాలిటన్ కమిషనర్ ఉంటారని తెలిపారు. ఎన్నికల ముందు హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ డ్యామేజ్ కావద్దని ఫార్ములా ఈ రేస్కు ఫండ్స్ రిలీజ్ చేయమని తానే చెప్పానని నెల రోజుల క్రితమే స్టేట్మెంట్ ఇచ్చారు కేటీఆర్.
హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచడానికి హైదరాబాద్ని బాగా బాగా మనం ఆ ప్రపంచ పటంలోంచి ఆ రేస్ సర్కిట్లోకి వెళ్ళి పోకుండా ఈవీలలో మొబిలిటీ వ్యాలీలో టాప్ ఛాంపియన్ చేయడానికి ఓ యాభై ఐదు కోట్లు అర్జెంటు కట్టాలంటే కట్టినాం. దీని మీద కూడా అరవింద్ కుమార్ గారు ఫైల్ పంపినరు, నేను సంతకం కూడా పెట్టినా. ఆయన తప్పేం లేదు, అది కూడా చెప్తున్నాను, కులా చెప్తున్నాను. మంత్రిగా నాదే బాధ్యత, నేనే సంతకం పెట్టినా, నేనే గవర్నమెంట్గా డిసిషన్ తీసుకున్నా. ఒకళ్ళు అంటారు గవర్నమెంట్ క్యాబినెట్ నిర్ణయం లేదు కదా అంటే, హెచ్ఎండిఏకు సర్వస్వతంత్రమైన బోర్డు ఉంటుంది. చాలామంది తెలియక మాట్లాడుతున్నారు, క్యాబినెట్ డిసిషన్ లేదా, మీకు ఫైనాన్స్ క్లియరెన్స్ ఉందా? H M D A is an independent board, independent agency. H M D A కాబట్టి మాకు క్యాబినెట్ అప్రూవల్ అవసరం లేదు, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ డబ్బులు తీసుకోవట్లేదు కాబట్టి ప్రభుత్వ పర్మిషన్ కూడా మాకు అవసరం లేదు.
కాంగ్రెస్ పెద్దల వాదన ఎలా ఉన్నా, కేటీఆర్ వివరణ మరోలా ఉన్నా ఏసీబీ ఏం చేయబోతోందనేది ఉత్కంఠ రేపుతోంది. కేటీఆర్ పై కేసు నమోదు చేసి విచారణ చేస్తారని, రెండు రోజుల్లో ఆయనకు నోటీసులిస్తారని కూడా అంటున్నారు. అయితే ఫార్ములా ఈ రేస్ వ్యవహారంలో విచారణ, కేటీఆర్ పై కేసు నమోదు, నోటీసులివ్వడంపై ఏసీబీ లీగల్ ఒపీనియన్ తీసుకుంటున్నట్టు తెలుస్తోంది. ఫార్ములా ఈ రేస్ కేసులో ఎప్పుడేం జరగబోతుందో చూడాలి మరి.